నేను మా బాబు పుట్టినరోజు స్పెషల్గా నేను ఇంట్లో ఒక కేజీ బాస్మతి రైస్ తోటి పలావ్, ఒక కేజీ చికెన్ కర్రీ చేస్తున్నాను. చాలా సూపర్గా ఉండిద్ది. మీరందరూ ప్లీజ్, ఇదిగో ఒక చెమ్ముతో చెమ్ము పోసా కదండి, కేజీ అనమాట. నీళ్ళ కొలతల కోసం చూపించుకోండి. ఇదిగో రెండు ఈ చెమ్ముతో రెండు చెమ్ములు అయినాయి బియ్యం, కొంచెం ఎక్స్ట్రా అయినాయి. ఇప్పుడు ఇందులో నీళ్లు పోస్తాను. నాంది బాస్మతి రైస్ అనమాట. ప్లీజ్ మీరందరూ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఎంకరేజ్ చేయండి ఇంటికాడ చేసే వీడియోస్. ఓకే అండి, నేను అయితే కొంచెం పెద్ద గిన్నె తీసుకుంటున్నాను. పలావ్ మనకేంటంటే వెడల్పున్న గిన్నె అయితే అన్నం విరిగిపోకుండా రైస్ బాగా నీట్గా వచ్చింది అనమాట. మనకి పొయ్యి మీద అయితే పెట్టేశాను నేను. ఓకేనండి, ఇప్పుడైతే నేను ఆయిల్ వేస్తున్నాను. సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకుంటున్నానండి. నెయ్యితో కూడా చేసుకోవచ్చు, మా పిల్లలు నెయ్యి ఎక్కువ తినరు. చాలా లైట్గా మసాలాలు వేసి ఆయిల్ కాగుతుండగా ఇవన్నీ ఇగో ఈ మసాలా దినుసులు అన్నీ, స్టార్ పువ్వు, మరాఠీ మొగ్గ, చెక్క, లవంగాలు ఇవన్నీ వేసేసాను. ఇవన్నీ వేయంగానే ఫస్ట్ తర్వాత ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఇగోండి ఇప్పుడు ప పచ్చిమిర్చి వేసాను. టమాటా కూడా వేసుకుంటున్నాను. టమాటా కూడా మగ్గాలి. ఈ టమాటా మగ్గాలండి. ఓకేనండి, టమాటాలు అయితే మెత్తబడిపోయినాయి. ఇప్పుడు మనం దీంట్లో పుదీనా వేసుకుందామండి. టమాటాలు మెత్తబడ్డాక పుదీనా వేసాను. రెబ్బలు కరివేపాకు కూడా దూసేసుకుందాం మనం. స్మెల్ బాగుంటుంది కదా, టేస్ట్. ఇంట్లోనే వేసానండి నేను, మీకు అన్నీ చూపిస్తే లేట్ అయిద్దని నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని చాలా తక్కువ వేస్తున్నానండి, ఎందుకంటే లైట్ మసాలాతో చేస్తున్నాను. రెండు స్పూన్లు అల్లం చిల్లిపల్లి పేస్ట్ వేసేసాను. ఓకేనండి, ఇది కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు వేగాలి మనకి. ఓకేనండి, ఇవైతే చాలా వరకు వేగింది, నూనె కూడా పైకి తేలింది. ఇప్పుడు దీంట్లో నూనె పైకి తేలాక ఇదిగోండి ఒక్క స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను. ఇదిగో ఒక స్పూన్ వచ్చేసి జీలకర్ర పౌడర్, జీలకర్ర వేయించి పౌడర్ చేసి పెట్టుకున్నాను, జీలకర్ర పౌడరు. ఈ రెండు బాగా కలుపుకోవాలి మిక్సీ. ఓకేనండి, ఇందాక మాకు ఈ చెమ్ముతో రెండు చెమ్ములు అయినాయి కదా బియ్యం. ఇప్పుడు దీంతో బాస్మతి రైస్ కాబట్టి మూడు చెమ్ములు నీళ్ళు పోసుకుంటే మనకి హెల్త్ కూడా పోస్తాను. ఓకేనండి, దీంట్లో కొంచెం అయితే ఉప్పు వేస్తున్నా నేను. ఉప్పు పట్టిద్దండి ఒక రెండు స్పూన్స్ మరి, ఎందుకంటే కేజీ రైస్ కదా మనకి, రెండు స్పూన్లు ఉప్పు వేసాను. ఓకేనండి, తెరులుతున్నాయి కదా. ఇప్పుడు ఇదిగోండి బియ్యం మనం శుభ్రంగా తీసుకొని దీంట్లో అప్లై చేసుకున్నాము.
ఓకేనండి, మొత్తం ఎసిట్లో అయితే బియ్యం అనేవి వేసేసుకున్నాను నేను. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకుందాము. నేనేం ఫుడ్ కలర్ ఏమి యూజ్ చేయలేదండి, న్యాచురల్గా ఉండిద్ది. కలుపుకున్నాం కదా, మూత పెట్టేసుకుందాము. ఓకేనండి, ఇప్పుడైతే ఇదిగోండి ఈ స్టేజ్లో ఉంది మనకి పలావ్ అనేది. దీన్ని మనం దమ్మేసుకుందాం ఇప్పుడు, టేస్ట్ బాగుండిద్ది. ఇది పనికిరానట్లు పెట్టినాంలేండి, దీన్ని పెట్టేస్తుండే నేను. దీని మీద ఇప్పుడు ఇది పెట్టేశాను. దీని మీద వెయిట్ పెడతానండి. ఇటీ రాయి పెట్టేస్తున్నాను. ఒక మూడు ఒక ఐదు నిమిషాలు కానీ ఏడు నిమిషాల పాటు కానీ ఇంక ఇది మనకి మగ్గేసిద్ది అనమాట, దమ్ అయిపోయిద్ది. ఓకేనండి, ఏం టమాటాలు ఏంటంటే చికెన్ కోసం ఇవి ముందు కొంచెం మగ్గబెట్టుకొని మిక్సీ వేసుకోవాలి. అదిగో అక్కడైతే పలావ్ దమ్ అవుతుందండి మనకి, అదిగో చూసారు కదా. ఈ లోపల ఇవి మనం కొంచెం కోసి టమాటాను ఉల్లిపాయ రెండు కోసి ఒక చుక్క ఆయిల్ వేసి గ్యాస్ పొయ్యి మీద మగ్గించుకొచ్చుకుందాం వీటిని. ఇది శుభ్రంగా కట్ చేసుకున్నాం కదా, దీంట్లో ఇదిగోండి ఒక స్పూన్ రెండు స్పూన్లు సుమారు ఆయిల్ వేసాను. ఇది గ్యాస్ పొయ్యి మీద శుభ్రంగా మగ్గించుకొచ్చుకుందామండి. ఇదైతే మ్యాగ్నేట్ చేసుకుందాం. ఇప్పుడు నేను కొంచెం మసాలా దినుసులన్నీ వేస్తున్నాను. చెక్క, లవంగాలు, ఇవి స్టార్ పువ్వు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు అన్నీ వేసాను. ఇందులో ఒక స్పూను పసుపు వేసాను, ఒక రెండు స్పూన్లు ఉప్పు వేసాను, రెండు స్పూన్లు ఉప్పు వేసాను. ఇదిగోండి ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది ఒక రెండు స్పూన్లు వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు వేసాను. ఇదిగోండి ఇది వచ్చేసి జీలకర్ర పౌడరు, ఇది వచ్చేసి వన్ వన్ స్పూన్ వేసాను. ఇది వచ్చేసి ధనియా పౌడరు, ఇది వచ్చేసి ఇది కూడా వన్ స్పూన్ వేసాను. ఇదిగోండి కారం వచ్చేసి మనకి మూడు స్పూన్లు కారం పట్టిద్ది. ఇదిగోండి మూడు స్పూన్లు కారం వేసాను. ఆయిల్ వచ్చేసి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ దాకా వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా చికెన్ని మనం బాగా కలుపుకోవాలి. ఇదిగోండి రెండు రెబ్బలు కరివేపాకు దూసేస్తున్నా నేను. ఉన్నాం కదా, ఆయిల్ కూడా చాలా తక్కువ వేసానండి. ఓకే అండి, ఓకేనండి. ఇప్పుడైతే ఇంక ఇది తీసేసుకుంటున్నాను నేను. చికెన్ మ్యాగ్నేటేషన్ కూడా అయిపోయింది కదా.
పొట్టలు పగిలి చూసారా బిర్యానీ. దించేసుకుందాం, సరిపోయిద్ది. అట్ల పెనం అయితే తీసేస్తాను, పక్కన వేసేసానండి. ఇదిగోండి ఒక్కసారి అన్నం మీకు లేపి చూపిస్తా చూడండి. చూసారా అన్నం మనకి ఎలా వచ్చిందో, పొడి పొడిలాడుతా బిర్యానీ. చూసారా, అడుగు కూడా ఎక్కడ అంటుకోకుండా మనకి చాలా బాగా బిర్యానీ. ఇప్పుడు ఇదిగోండి మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అనేది మనం ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసుకున్నాము. ఇది మగ్గనిద్దాము. ఓకేనండి, చికెన్ అయితే పెట్టి రెండు నిమిషాలు అవుతుంది పొయ్యి మీద. ఇదిగోండి మగ్గుతుంది మనకి. ఇంకా కొంచెం ఈ నీరంతా చాలా వరకు ఇనకాలండి, అప్పుడు మనం ఇంకా వేసుకోవాల్సినవి ఉన్నాయి ఇందులో. చూసారా, లైట్గా తొక్క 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 ఉడుకుతుంది. ఓకేనండి, ఇప్పుడు ఇందాక మనం ఉల్లిపాయలను టమాటాలు వేయించుకున్నాం కదా గ్యాస్ పొయ్యి మీద, అది మిక్సీ వేస్తున్నా. అది జీలకర్ర వేసిన మిక్సర్ గిన్నె, అందుకని వేసేస్తున్నాను. ఓకేనండి ఓకేనండి ఇదైతే ఇప్పుడు చాలా వరకు నేను ఇప్పుడు ఐదు నిమిషాలు బట్టి కుక్ చేసుకుంటున్నా. ఇదిగోండి మిక్సీ వేసుకొచ్చుకున్నాం కదా మనం టమాటా పేస్ట్ ఉల్లిపాయ పేస్టు, అదైతే ఇప్పుడు వేస్తున్నాను. మనకి ఇంకొంచెం నీళ్ళు పడితే నీళ్ళు కూడా పోస్తున్నానండి. ఇప్పుడు మనం ఒకసారి ఉప్పు చూసుకుందాం. ఇది కొంచెం పట్టిద్దండి ఉప్పు. ఓకేనండి, చూసారా చాలా వరకు మనకి బాగా ఉడికిపోయింది చికెన్ కూడా. ఇప్పుడు మనం చీల్చిన పచ్చిమిరకాయలు ఒక ఒక ఐదు ఆరు వేసుకుంటే ఈ టైంలో కారం కారంగా బాగుండిద్ది. కొత్తిమీర వేస్తున్నానండి ఫైనల్గా. చూసారు కదా, గ్రేవీ గుత్తంగా సూపర్ టేస్ట్ తోటి వచ్చిందండి. కొంచెం ఉప్పు చాలలేదు, ఉప్పు కూడా వేసుకున్నాను ఇందాక. టేస్ట్ భలే ఉందండి. ఓకేనండి, ఇది పెరుగు చట్నీకి అనమాట. కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు పొడవుగా కోసుకున్నాను లేదంట, అందుకని పెరుగు కొనుక్కొచ్చుకోవాల్సి వచ్చింది ఇవాళ. లేకపోతే ఎప్పుడు మేము పెరుగు తోడు పెట్టుకుంటాం అనమాట.
ఇదిగోండి చిక్కగా. ఇదిగోండి కొంచెం ఉప్పు వేస్తుంది, ఉప్పు కూడా వేసి కలుపుకున్నాను. కొత్తిమీర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి దీంట్లో ఉంటే ఇంకా దానిమ్మకాయ విత్తనాలు వేసుకుంటే కూడా ఓకేనండి. కూర అయితే మనకి ఇదిగో మగ్గిపోయింది, నీరంతా ఇనిగిపోయిందండి. ఇంక ఇప్పుడైతే దించుతున్నాను. ఒకటోది అబ్బాయి ఇప్పుడు అన్నం కూర అయితే ఇదిగోండి చూసారు కదా, పలావు వేడి వేడిగా బాస్మతి రైస్, ఇదిగో కర్రీ చికెన్ కర్రీ చూసారు కదా, చూపించు. అది వచ్చేసి పెరుగు చట్నీ రెడీ అయిపోయినాయి కదండి.